హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే fridge cleaning. Fridge cleaning ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూడండి, పాయింట్ పాయింట్ చెప్తాను. అలానే నేనైతే ఫ్రిడ్జ్కి అయితే ఫ్రిడ్జ్ కవర్స్ కూడా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. బిఫోర్ చూడండి ఫ్రిడ్జ్ ఎంత చండాలంగా ఉందో. ఆ కవర్స్ వచ్చాక ఒకేసారి క్లీన్ చేసి ఆ కవర్స్ వేసేసి నీట్గా క్లీన్ చేద్దామని అనుకున్నాను. ఈరోజే కవర్స్ వచ్చాయి. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చి ఫ్రిడ్జ్ తీయగానే అందరి ఇళ్ళల్లో ఉండేది స్మెల్ అనేది చండాలంగా వచ్చింది కదా ఫ్రిడ్జ్. అట్లా మంచి స్మెల్ రావటానికి ఒక చిన్న టిప్ చెప్తా చూడండి. మనం 2 గ్లాసులు వాటర్ అలా తీసుకొని దాంట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకొని నిమ్మకాయ కూడా ఒక 2 స్పూన్లు అలా వేసుకోండి. ఇట్లా క్లీన్ చేసుకోండి. నిమ్మకాయ తీసుకొని ఆ వాటరు అట్లా తయారు చేసుకున్న వాటితో బాగా క్లీన్ చేసుకోండి. మంచి స్మెల్ అయితే వచ్చింది. నేనైతే 1 మంత్కి ఒకసారి ఇట్లానే క్లీన్ చేస్తూ ఉంటాను. రెండో స్టెప్ వచ్చి అట్లా ఐస్ గడ్డ ప్రతి ఇంట్లో డ్రీ ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ అనేది కడతానే ఉంటుంది. మా ఇంట్లో కూడా అసలుకి మామూలు కడతానే ఉంటుంది కదా. దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఇంట్లో ఐస్ గడ్డ అనేది ఫ్రిడ్జ్లో డ్రీ ఫ్రిడ్జ్లో కడతానే ఉంది కదా. అట్లా నా దగ్గర ఒక చిన్న క్లాత్ ఉంటే ఇంకా నేను చేసిన లిక్విడ్తో ఆ క్లాత్తో నేనైతే ఫ్రిడ్జ్ అంతా నీట్గా అయితే తుడుచుకుంటున్నాను. మూడో పాయింట్ వచ్చి అన్నీ నీట్గా గ్లాసులు మొత్తం క్లీన్ చేసి తుడిచి మొత్తం అయితే సర్దుకుంటున్నాను. ఆ సర్దుకున్న తర్వాత నీట్గా మనం ఫ్రిడ్జ్లో అంటే ఎక్కువ ఉన్నప్పుడు క్లీన్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. తక్కువగా కూరగాయలు అలా ఉన్నప్పుడే క్లీన్ చేసుకోండి. ఫ్రిడ్జ్ చాలా సింపుల్గా ఉంటుంది తీసుకొని పెట్టుకోవటానికైనా. ఇంక ఫ్రిడ్జ్ కవర్లు కూడా క్వాలిటీ అయితే చాలా బాగుండే. నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో అయితే బుక్ చేశాను మీషోలో. నాకు ఈ ఫ్రిడ్జ్ కవర్స్ కూడా ఓన్లీ 100 రూపీసే పడింది. 100 రూపీస్కి మనం బయటికి వెళ్తే ఏమీ రావు కదా. అదిగోండి ఫ్రిడ్జ్ కవర్స్ 4 వచ్చాయి. అండ్ నాకు ఫ్రిడ్జ్ పైన కూడా అట్లా అది ఇచ్చారు, అంత కాంబోలాగా అయితే ఇచ్చారు. ఇంకా కూరగాయలు అట్లా మనకి ఉన్నవన్నీ అట్లా అయితే నీట్గా అయితే సర్దుకుంటున్నాను ఫ్రిడ్జ్ అంతా. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెలకోసారి అయితే నేను ఇట్లా లిక్విడ్ తయారు చేసుకొని ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుంటానే ఉంటాను. మంచి స్మెల్ అయితే వచ్చింది. చాలామందికి ఫ్రిడ్జ్ తీయగానే చెడు స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది.
ఇట్లా మంచి స్మెల్ అయితే వచ్చింది. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీనింగ్ అయితే చేశాను. ఇంకా ఫ్రిడ్జ్ పైన మొత్తం తడిగుడ్డ పెట్టేసి ఆ లిక్విడ్ కూడా పెట్టి మొత్తం అయితే తుడిచేసి, నేను ఆన్లైన్లో తెప్పించాను కదా హ్యాండ్, దానికి పట్టుకోవటానికి అక్కడ కూడా 2 వచ్చాయి. అది ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా వంట చేసుకునేటప్పుడు కామన్ ఫ్రిడ్జ్ తీసుకోవటం, ఎప్పుడైనా మరకలు అలా అవ్వకుండా ఆ క్లాత్ అయితే మరకైతే ఇంకా క్లీన్ చేసుకోవచ్చు కదా. చూడండి, ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని లింక్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఫ్రిడ్జ్ తాళం కీ అలా పెట్టుకోవటానికి కూడా ఇచ్చారు. నా fridge cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫ్రిడ్జ్ కవర్లు వచ్చినాయి అని నేనైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశాను. బిఫోర్ ఎలా ఉందో ఆఫ్టర్ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. fridge clean చేయటం ఒక వంతు అయితే, ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు కట్టాయి కదా, అవన్నీ వాటర్ మొత్తం కారిపోయి అదంతా క్లీన్ చేయటం ఒక వంతు. ముందుగా ఫ్రిడ్జ్ అయితే స్విచ్ అయితే ఆపండి. స్విచ్ ఆపకుండా ఫ్రిడ్జ్ అయితే ఎవరు క్లీన్ చేయొద్దు. నాకు తెలియక ఇట్లా ఎర్త్ అయితే కొట్టింది. నేను మధ్యలో అయితే ఇంకా ఆపేసాను. ఫ్రిడ్జ్ అయితే ఆపండి fridge clean చేయాలనుకుంటే. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చాయి ఫ్రిడ్జ్ కవర్స్ అయితే. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Bye bye.